వస్తుందమ్మా. అందుకే ఒక మాట ఇప్పుడు వచ్చేటప్పుడే నేను పొద్దున్నే మంత్రి గారితో మాట్లాడినా, ఆ ఇంజనీరింగ్ చీఫ్ అని ఉంటాడు ఈఎన్సీ, ఆయనతో మాట్లాడినా. ఆయనకి ఏం చెప్పినా అంటే కేసీఆర్ సారు కష్టపడి ఎక్కడెక్కడో గోదావరి మనకు వందల కిలోమీటర్ల దూరం ఆ చెల్లి నీళ్లు తెచ్చి మనకి ఇక్కడ పక్కకు మల్కపేటలో పోసిండు. సిరిసిల్ల పక్కకు పెద్ద చెరువు మిడ్మానేరు కట్టి ఆ చెల్లి సొరంగంతో మల్కపేటలో పోసిండు. మల్కపేటకి వెళ్ళి మనకు వస్తాయి నీళ్ళు. పొద్దున మంత్రి గారికి ఏం చెప్పినా అంటే మీరు ఒకవేళ నీళ్లు విడుదల చేయకపోతే నలభై ఎనిమిది గంటల్లో మేము కూడా సీరియస్ గా ఇక రోడ్ ఎక్కుతాం, మొత్తం రైతులు మేము రోడ్ ఎక్కి ధర్నాలు చేస్తాం, మొత్తం ప్రభుత్వాన్ని ఆగం చేస్తాం. నలభై ఎనిమిది గంటల్లో విడుదల చేయాలని చెప్పిన. ఒకవేళ చేసిండా మంచిది, పంటలు బతుకుతాయి. దగ్గర దగ్గర పదిహేను వందల ఎకరాలు పంటలు పోతున్నాయని చెప్తున్నారు.
అవునే సార్.
నీకు నలభై ఎనిమిది గంటలు నీళ్ళు వస్తాయి.
ప్రతి ఆవులు ప్రతి బర్రె సారు, పెద్ద గడ్డి లేదు సారు, బాబు జారిపోయింది సారు. మన ముసలి చేసి వచ్చిండు నాలుగు ఇస్తలేరు అని పది గల బర్రెలు పది గల ఆవులు తీసుకొచ్చి ఇవాళ డైరీ ఫామ్ పెట్టుకున్నాం సారు. ఆవిటికి నీళ్లు లేదు, గడ్డి లేదు, తిండి తింటామంటే వడ్డీ లేదు సారు, తాగుతామంటే నీళ్ళు లేదు సారు. కేసీఆర్ సారు పెట్టినప్పుడు కానీ మంచిగా ఉండే, మీరు పోయిన నుంచి సారు మేము బిచ్చం బిచ్చమైనాం సారు. మీకు దండం పెడతాం సారు. కేటీఆర్ సార్ మాకు నీళ్ళు ఇచ్చి పెట్టు సారు.
నీళ్ళు వస్తాయమ్మా. నలభై ఎనిమిది గంటలు రాకపోతే, నలభై ఎనిమిది గంటల రెండు రోజులు రాకపోతే నేను కూడా పోయి మంత్రి గారి చాంబర్ ముంగట కూర్చుంటాను కంపల్సరీ. ఎందుకంటే సారు నీళ్లు తెచ్చిందే గోదావరికి వెళ్ళి మీకోసం. మీకు నీళ్ళు లేకపోతే ఇక్కడ దాకా మేమే మొత్తం కట్టినాం. ఇప్పుడు వాడు చేయవలసిందల్లా గేట్ ఎత్తి నీళ్ళు ఇవ్వాలి అంతే. గది కూడా శాతం అయితే లేదు వానికి. ఏ ఏడో ఏడో ఏడ్చుడు ఎందుకు?
నీళ్ళు లేదు, మోటార్ తెచ్చుకున్నాము, ఖాళీ కాలువలో పెట్టుకున్నాం సారు.
ఏం కాదు.
మొత్తం బిచ్చగాయలైనాం సార్. నీరు నుంచి ఇయర్ దాకా బిచ్చగాయలు అయిపోయినాం మేము. నాన్న కుసుడు నుంచి మేము మంచిగా ఉన్నాము. నా పది ఏళ్ళు ఉన్నాం నాన్న. మేము నాన్న యాదించినాము, యాద చేసినాం సార్. మేము ఓట్లు కూడా నీకే వేసినా సార్ నేను.
నీ నీ మీద పగబడతారేమో మరి జాగ్రత్త.
సార్ కొట్టినా పర్వాలేదు, పగ పెట్టినా పర్వాలేదు సార్, కానీ నాకు నీళ్లు మాత్రం కావాలి సార్.
మీకు दो दिन में पानी मिलता आपको, नहीं मिले तो मैं भी आके जाके मंत्री के चैम्बर के सामने बैठ जाता हूँ।
पानी छोड़ता सर, हमारा खेत हमारा खेत में खाना फेंक रहा, हम खेत कैसा क्या खा के बचना, क्या खाना क्या खा के बचना,
मैं मैं दिला देता हूँ अम्मा, मैं दिला देता मैं दिला देता हूँ।
అన్న నిజం చెప్పాలంటే అన్న
प्यासी है, हाँ, नहीं है, हम क्या खा के बचना, हमारे बच्चा कैसा बच्चा, दो बच्चे हैं सर, क्या खाते क्या खा के बचना।
నేను ఇప్పిస్తాను, నీళ్ళు ఇప్పిస్తాను కాదు బిడ్డ, నీళ్ళు అందరికి వస్తాయి, రెండు రోజులు వస్తాయి. రాకపోతే నేను మంత్రి గారి చాంబర్ ముంగటనే ముగ్గులు కొడతాను అమ్మా.
కానీ తాగడానికి కూడా నీళ్ళు లేకుండా అయిపోతుంది. తాగడానికి కూడా నీళ్ళు లేకుండా అయిపోతుంది.
తాగడానికి నీళ్ళు మొత్తానికి లేదు. ఏక వస్తు
మొన్న
సాయం నష్టపరిహారం కూడా ఇప్పిస్తాను. పొలం నీదేనా? మీదా బిడ్డ?
కూడా
ఇప్పిస్తాను, ఇప్పిస్తాను, నేను నష్టపరిహారం కూడా ఇప్పిస్తాను.
ఇల్లు లేదు సార్,
ఇల్లు లేదు, సార్.
ఐదు ఎకరాలు ఉంటే ఐదు ఎకరాలు ఒక్క మడి కూడా దక్కట్లేదు అన్న. అదే బాధ అనిపిస్తుంది, వేరే ఏం లేదు. అదొక్క పెద్ద సమస్య. అంటే ఒక్క పెట్టుబడి మందం
మొత్తం కావాలి.
ఇప్పుడు రెండు రోజులు ఒక రోజుల కాలువల నీళ్ళు రాకపోతే మేము మొత్తం చచ్చిపోవడం పరిస్థితి, బతికే పరిస్థితి మొత్తం లేనే లేదు.
కరువు దేవుని గుట్ట అంటే కరువు ప్రాంతం అయిపోయింది. రెండు వేల పద్నాలుగు కంటే ముందు ఏ విధానంగా ఉన్నాం ఆరు కష్టం మళ్ళా రెండు వేల పద్నాలుగు కంటే ముందు ఉన్నట్టు.
ఓ సారు, మా టాండా వెనక ఉండి మా పొలాలు మొత్తం ఎండుతున్నాయి, తాగడానికి నీళ్ళు లేదు. ఒక పిల్లానికి తిండి తిండి తింటా అంటే తిండి లేదు, వానికి ఇల్లు లేదు. ముగ్గురు పిల్లలు, ఆలు మొగలు కైకలు చేసుకొని బతుకున్న పిల్లలు. మా పిల్లలందరూ నీళ్ళతోని మా పొలంలో నాటైతే నాటు మొత్తం ఎండుకుపోతాయి. అవి తాగేతాని కూడా ఇబ్బంది అవుతుంది మాకు. ఇగో నేను ఇగో ఆరు నెలల పది అయినాయి, ఇగో కాలు నొప్పి పడిపోయినాయి. ఒక చేతిలో చూస్తే పైసలు లేవు. తింటా అంటే ఇది అదే కంట్రోల్ ఒకటే పెన్సిల్ పెన్సిల్ సుదిలుగా సుదిలుగా అవుతుంది.
ఇప్పుడు అవి కోసం అత్తలేవు, పింఛన్ అత్తలేవు, ఏం అత్తలేవు.
అది అది కాంగ్రెస్ కాంగ్రెస్ మొత్తం మూసినాడు. పాపం కేసీఆర్ కేసీఆర్ ఉండే. ఇప్పుడు చెబుతున్నా, చీరలతోని పైసలతోని బట్టాతోని మాకు అందరికి ముసలానికి
కేసీఆర్ సార్
మొత్తం తాగి తాగి కాంగ్రెస్ కాంగ్రెస్ అని చెప్పి మూసినాడు. లంబడోలు ఊరోలు ఇవి నోట్ల మన్ను పడ్డాయి. ఇప్పుడు కేసీఆర్ మళ్ళా ఫోన్లో వింటున్నా, కేసీఆర్ అందరు రైతులకు పైసలు పెట్టాలి, రైతులు బతకాలి, రైతులు ఎట్లా బతుకుతారు చెప్పి చెప్తేనే ఆ ఇత్తా చెప్పుతోని కొడతా కాంగ్రెస్ అట్లా ఈయన అట్లా చేసినాడా?
కాంగ్రెస్ మా ఉన్న మా- మా- మొత్తం కాలపోయింది సార్, కాల వెళ్ళిపోయింది సార్.
అన్న ఎందుకేమో నిజం చెప్పాలంటే ఎస్టోళ్ళ మీదనే ఎస్టోళ్ళ మీదనే మా మీదనే పడ్డట్టు అవుతుంది.
దవాఖాన దవాఖానా పోతామంటే రోజు
ఆడ కొడంగల్ ఎట్లయితే ఎస్టోళ్ళ మీద
కేసీఆర్ సారు మాకు అవన్నీ ఏది అవసరం లేదు, కానీ ఒకటి నీళ్ళు అవసరం సారు.
పైసలు పది.
మాకు నీళ్ళు ఇడిచి పెట్టురయ్యా, మీకు దండం పెడతాను, మాకు నీళ్ళు ఇడిచి పెట్టాలి అంటే.
ఏళ్ళు వచ్చిన సంది సారు, ఏడు ఏడు ఫీట్లు బోర్ వేపించిన సారు, పదమూడు బోర్ వేపించిన సారు, సుక్క నీళ్ళు లేదు.
అమ్మా,
మొత్తం నాకు బోర్ ముంచింది సార్.
दो दिन में आपको पानी मिलता, दो दिन में, दो दिन तक सब्र करो, दो दिन में पानी मिलता। अगर नहीं मिला, मैं जो लड़ाई करना है मैं करता। अब मेरे पे छोड़ दो, मेरे पे विश्वास है,
करो सर, हमारे वास्ते तुम लड़ाई करो, पानी ला दो, वो
భూమి కొంచెం
నేను ఇప్పిస్తా,
पानी लाके हम पी के बचते सर।
मेरे पे छोड़ दो, मेरे पे छोड़ दो, मैं एक बार खेती देखना।
देखो खेत बावड़ी पूरा देखो सर, कालवा देखो।
ఏం పేరు పెట్టా?
దూరం దూరం
ఎన్ని ఎకరాలు వేసినావు?
దూరం దూరం
మొత్తం ఎండిపోయిందా? ఎప్పుడు నాటేసినావు? రెండు నెలలు అయింది. పోయిన పోయిన సంవత్సరం కూడా మీరే వేసారా?
అటు మంచిగా వస్తుంది.
మీరే పోయిన సంవత్సరం పండింది, అట్లా పోయిన సంవత్సరం పారింది పారింది పండింది.
ఏ బ్యాక్ అండి
ఏం వడ్లు వేసినావు ఈసారి? దొడ్డు వడ్ల సన్న వడ్ల? దొడ్డు వడ్లు వేసినావు. మరి బోనస్ ఇస్తా అన్నాడు రేవంత్ రెడ్డి, వచ్చిందా? బోనస్ లేదు. రైతు బంధు పడ్డదా? మాఫీ అయిందా? సో మాఫీ కాలే, రైతు బంధు పడలే, బోనస్ రాలే, మరి నీళ్ళు వస్తలేవు. మరి ఏం చేద్దాం మీ ప్రభుత్వాన్ని? మీ ప్రభుత్వాన్ని ఏం చేద్దాం? భయపడకు భయపడకు, दो दिन में पानी आता, नहीं आया तो मैं मेरे से जो लड़ाई करना है मैं करता, ठीक है ना बेटा? రైట్ సంగీత, ధైర్యంగా ఉండు.
ఏ దూరం ఉండరు అబ్బా ఎంత ఏ చిన్న లేవు అబ్బా.
మీ పేరేందన్నా? Thank you. భూలో శంకర్ అన్న చేస్తా, दो दिन में पानी दिला, ओके? बेफिक्र रहो, राइट बेटा? नहीं नहीं, बेफिक्र रहो, बेफिक्र रहो बेटा. ఎంత నీ వయసు ఎంత చూస్తే నువ్వు పద్దెనిమిది ఏళ్ళ పిల్ల కూడా లేవు. ఇరవై ఏళ్ళు ఉన్నాయని. ఏ ఊరు అమ్మగారు ఊరు ఎక్కడ? కృష్ణ ఎక్కుతాను. అవునా?
వాళ్ళ తాతనే, కృష్ణనాయక్ వాళ్ళ సొంత తాతనే.
రైట్ రైట్ రైట్, కృష్ణ ఎక్కుతాను. రైట్ బేటా,
వీళ్ళ సొంత తాత
తెలుసు తెలుసు తెలుసు.
సార్. పింఛన్ వస్తుంది సార్.
సర్టిఫికేట్ ఇవ్వలేదా? ఎప్పుడు ఇచ్చారు?
సార్ బాగా రోజులు సార్ ఇచ్చి ఇచ్చి బాగా రోజులే కానీ శాంక్షన్ చేస్తలేరు.
ఇరవై రెండులో ఇచ్చారు. మనోజ్ కుమార్, నేను ఇప్పిస్తాను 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 బిడ్డ.
నడవడు సార్, మొత్తం నడవడు.
నేను మీ సర్పంచ్ గారి దాంట్లోకి ఒక ఒక మెసేజ్ పెట్టినా నేను చూస్తాను. ఇక్కడ స్కూల్కి పోతున్నా,
ఏం లేదు సార్, నడవడు సార్.
ఇదే ఇదైతే ఇప్పించేస్తాను, నేను చెప్తాను, ఇప్పించేస్తాను, ఇప్పిస్తా బిడ్డ.
సార్ ఇంకా
ఆహా, నువ్వు దా. వచ్చినా రామన్న రావాలని వచ్చిన.
మీ మీ పిలుపుకి వచ్చిండు.
అంటే నీ పొలం ఉందా పీకిందా?
ఉన్న
రేవంత్ రెడ్డి ప్రభుత్వం
పక్క పక్క పన్న అదే అన్న పొలం.
పొద్దున రాజిరెడ్డిని పట్టుకపోతే ఆయన కాడికి పోయినా, నువ్వు ఇక్కడ మా సంగీత పిలిచింది ఇక్కడికి వచ్చినా, రామచంద్ర పిలిచింది ఇక్కడికి వచ్చిన.
రేపు రేపు కొత్తగా ఉంటుంది అన్న.
కొత్త కవితలు
రేపు కొత్తగా ఉంటుంది.
చెప్పు. మళ్ళీ నీళ్ళు వచ్చినాక రాయి కవితలు, ఇప్పుడే రాయి.
రేపు రాస్తా ఒకటి.
రామన్న వచ్చి నీళ్ళు వచ్చినాక రాయి.
ఎండినా సరే కానీ పండే పంట వచ్చిందని చెప్తా.
రాస్తాడు రాస్తాడు రోజు రాస్తాడు మేధావి.
అన్న ఇక్కడదే పొలం, పొలం పక్క పొలం, రామచంద్ర పక్క పొలం.
ఎటు దిక్కు నీది?